హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుంటేనే మేము బాగుంటాం. అందరైతే Lucky Archana videos అయితే చూడండి ఫ్రెండ్స్, కొంచెం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరైతే నన్ను అయితే అందరు ఫాలో అయితే కాండి ఫ్రెండ్స్. ఇక ఏం చేస్తారు అందరూ ఇక్కడ? ఇక నేనైతే వంట చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే అన్నము, కొంచెం చాయ్ అయితే పెట్టుకున్నా, హెడ్ఏక్ వస్తుంది బాగా, చాయ్ పెట్టుకున్నా, చాయ్ తాగాలి ఫ్రెండ్స్. పొద్దుగాలే గోకరకాయ కూర ఉంది. ఇక కూర అయితే ఏం చేయలేదు, గోకరకాయ కూరనే ఉంది. అన్నం ఒకటి పెట్టిన, చాయ్ అయితే తాగి అన్నం పంపి ఇక గోకరకాయ కూడా వేడి చేయాలి. ఏం లేదు ఫ్రెండ్స్, నిన్న మొన్న అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా రాలేదు కదా ఫ్రెండ్స్, 6 డేస్ అవుతుంది. మా పాపకైతే బాగాలేదు ఫ్రెండ్స్. మా పాపకైతే ఫుల్ మోషన్, వాంతికి జ్వరం వచ్చి ఫిట్స్ వచ్చింది. ఆ ఫిట్స్ వల్ల మేమైతే అడ్మిట్ అయినాం హాస్పిటల్లో. 3 డేస్ అయితే హాస్పిటల్లో ఉన్నాం మేమైతే మా పాప కోసము. ఇక ఫిట్స్ వచ్చిందని ఇక మళ్ళీ ఇటు వస్తుందేమో అని సార్ అయితే అడ్మిట్ కమ్మన్నాడు. అడ్మిట్ అయితే అయినాము. ఇక ఇప్పుడైతే కొంచెం బాగుంది ఫ్రెండ్స్. ఆడైతే ఇక 3 డేస్ నుంచి ట్రీట్మెంట్ అయితే బాగానే ఇచ్చారు. ఇక మేమైతే ఇంకా సంతోషంగా మా పాపనైతే ఇంటికైతే తీసుకొని వచ్చినాం. ఇప్పుడైతే మంచిగా ఉంది, కొంచెం తింటుంది. ఇక అప్పుడైతే ఫుల్ ఫీవరు, వాంతికి, మోషను మొత్తం అసలు కంటిన్యూగా మా పాప అయితే చిక్కిపోయింది ఫ్రెండ్స్. అస్సలు పాప అయితే పడుకున్నది ఫ్రెండ్స్. పాపనైతే ఇక అవతల నుంచి అయితే ఇవతలకి తీసుకొచ్చిన. ఇక పాప అయితే మస్తు వీక్ అయింది, ఇంజెక్షన్స్ వేసిర్రు, సెలైన్ పెట్టిర్రు. ఇక 3 డేస్ నుంచి గ్లూకోసే ఉన్నది ఫ్రెండ్స్. పాప అయితే అసలు ఫుడ్ అయితే ఏం ముట్టుకోలేదు. ఇక నా పాలు సేర్లాక్ కూడా అంతంత మాత్రమే తిన్నది. బా 3 డేస్ మేము హాస్పిటల్లో పడ్డ కష్టాలు అయితే మాకే తెలుసు ఫ్రెండ్స్. ఫస్ట్ టైము మా పాప పుట్టిన కాంచి మేమైతే ఏ హాస్పిటల్లో మేమైతే అడ్మిట్ కాలేదు ఫ్రెండ్స్. ఇది సెకండ్ సారి. మొన్న ఒకసారి కూడా జ్వరం వచ్చిందని చెప్పిన కదా. ఇక 3 డేస్ అలానే గడిచిపోయింది ఫ్రెండ్స్ మా పాపకైతే. ఇంక ఎట్లా ఏదైనా కానీ పాప మంచిగా ఉంటే చాలు అనుకున్నా. ఇక మా పాప అయితే క్షేమంగా ఉంది. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇక జ్వరం వచ్చి మోషన్స్ అయితే మేమైతే మస్తు టెన్షన్ పడ్డా, పాపకి ఏమన్నా అవుతుందేమో అని. 3 డేస్ అయితే అసలు నిద్ర లేదు, ఏం లేదు. కంటిన్యూగా పాప దిక్కు చూడడం, కూర్చోవడం, చూడడం, కూర్చోవడమే జరిగింది. చేతిలో పైసలు లేవు. పాపకు ఉన్నట్టుండే ఇట్లా అయ్యింది. అసలు ఏం చేయాలని అనుకోకుండా అయితే మేము ఎత్తుకొని పోయినాము. ఇక ఆయన అడ్మిట్ కావాలనేసరికి ఇక మాకైతే మా ఇద్దరికైతే కాలు చేతులు ఆడలే ఫ్రెండ్స్. ఇక పాపనైతే తీసుకుపోయినాము. ఇక వాళ్ళు ఎమర్జెన్సీ అని ఇక తొందర తొందర లోపలికి తీసుకుపోయారు. ఇంక ఏదేదో చేస్తుర్రు. ఇక వాళ్ళ పని వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళు ఇస్తారు, పాపకు సీరియస్ ఉందని. ఇక మా దగ్గర అయితే ఒక్క పైసా లేకున్నది. అబ్బా ఇక కొన్ని అయితే సాయం, కొంతమంది అయితే సాయం చేసిర్రు ఫ్రెండ్స్. వాళ్ళైతే కొంతమంది కాదు, మా వాళ్ళు సాయం చేసిర్రు. మా లక్కీ వాళ్ళ తాత మా బాబాయ్ అవుతాడు, ఆయన అయితే సాయం చేసిండు ఫ్రెండ్స్. ఆయన వల్ల అయితే మేమైతే బయట పడ్డాము. ఇంకొక సార్ వచ్చేసి కూడా చేసిండు, తను కూడా చేసిండు. తను పాపకి అయిన అన్న ఎమ్మటే తను ఎమ్మటే ఆలోచించకుండా కొట్టేసిండు పైసలు అయితే. తన వల్ల కూడా మేము బయటపడ్డాం. ప్రతిసారి తన వల్ల అయితే మేము మస్తు హెల్ప్ చేసిండు ఫ్రెండ్స్ సార్ అయితే. ఆ సార్ కుటుంబం అయితే నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. మేము ఎప్పుడు ఫోన్ చేసినా మమ్మల్ని అయితే ఆపదకైతే మస్తు ఆదుకుంటాడు. నన్నైనా సరే, మా పాపనైనా సరే, మా ఆయననైనా సరే. అసలు బాగాలేదంటే చాలు కొడుతూనే ఉంటాడు, కొడుతూనే ఉంటాడు. కానీ మళ్ళీ తిరిగి మా దగ్గర రూపాయి కూడా తీసుకోడు. మీ వల్ల అయితే మా పాప అయితే ఇంటికి వచ్చింది సార్. ప్రతిసారి మమ్మల్ని అయితే ఇంతకుముందు కూడా నాకు కూడా ఏదో ప్రాబ్లం ఉందని హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు కూడా మా దగ్గర కూడా పైసలు లేవు ఫ్రెండ్స్. తనే పెట్టిండు, ఆ సారే ఇచ్చిండు. ఆ సార్ వల్లనే మేమైతే బయటపడ్డాము. అప్పుడు కూడా ఎవరైతే మమ్మల్ని ఆదుకోలేదు, ఎవరైతే మా దగ్గరికి రాలేదు, మమ్మల్ని అయితే చూడలేదు. ఇక సొంత వాళ్ళకన్నా బయట వాళ్ళే నయ్యం ఫ్రెండ్స్. బయట వాళ్ళే పెడతారు, తిరిగి రూపాయి కూడా అడగరు. అదైతే స్వచ్ఛం, అదైతే నిజంగానే మాట అది. ఇక మనోళ్ళు రూపాయి ఇచ్చినామంటే అది తిరిగి ఏదో ఒక రోజు అడుగుతారు. బయట వాళ్ళు మాత్రం అయ్యో వాడు ఆపదలో ఉండు కదా, వానికి ఆదుకోవాలి చెయ్యాలని అనుకుంటారు బయట వాళ్ళైతే. మన వాళ్ళైతే ఎవరు అనుకోరు. ఏదో ఒకటి ఫ్రెండ్స్, ఇంకా మన వాళ్ళ గురించి అయితే మనకెందుకు టైం వేస్ట్. కానీ మీరైతే ఏం చేస్తారు ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడైతే వంట చేస్తున్నా. ఇంకా అక్కడైతే గోకరకాయ కూర అన్నం అయితే ఉంది. ఇప్పుడైతే అన్నం అయితే వండాలి. ఇక మా పాపకు వచ్చేసి మా పాపకు తగ్గినాక మా ఆయనకు మా తమ్మునికి అయితే ఫుల్ ఫీవర్ ఫ్రెండ్స్. వాళ్ళైతే లేవట్లేదు ఇప్పుడైతే. ఇక నేను ఒక్కదాన్నే పాపను పెట్టుకొని వంట చేసుకుంటూ ఇట్లా ఉంటున్నా. ఓకే అండి, ఇంకా కూరగాయలు అయితే ఫ్రిడ్జ్లో అయితే సర్దేశాను ఫ్రెండ్స్. ఇక నీట్గా అయితే సర్దేశాను, ఇక నీట్గా అయితే పెట్టిన. ఇక ఇక్కడ వచ్చేసి అయితే ఇక వంట అయితే స్టార్ట్ చేసిన ఇప్పుడే. చపాతి చికెన్ కర్రీ, ఇక్కడైతే చికెన్ కర్రీ, ఇదైతే చపాతి చేసిన. మీ ఆయనకైతే బాగా జలుబు జ్వరము ఫుల్ అయింది ఫ్రెండ్స్. ఇంక అందుకు తన కోసమనే బాగా మిరియాలు దంచి మంచిగా ఘాటు ఘాటుగా చేసిన, సర్ది అంతా తక్కువ కావాలని మంచిగా ఉండాలని. ఇక ఇదైతే ఇంకా చికెన్ అయితే ఇంకా 5 మినిట్స్ అయితే ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా అది అయిపోయింది. ఇంకా చపాతి అన్నము ఇక తినాలి. సరే ఫ్రెండ్స్, అందరికీ మళ్ళీ బాయ్. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుంటాను. అందరైతే నా ఛానల్ అయితే చూడండి ఫ్రెండ్స్. నన్ను అయితే కొంచెం ముందరికి ఇంకా ముందరికి తీసుకుపోవాలని కోరుకుంటున్నా. Lucky Archana వీడియోస్ అయితే అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. సరే మళ్ళీ అందరికీ బాయ్.